హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అస్సాం పాప్ singer జుబీన్ గార్గ్ అనుమానాస్పద మృతి కేసులో సంచలనం రేగింది. ఆయన మరణంపై పోలీసులు ఆరా తీయగా కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. తాజాగా ఆయన మేనేజర్ను పోలీసులు అరెస్టు చేశారు. జుబీన్ది సహజ మరణం కాదా అనే ప్రశ్నలు రేగుతున్నాయి. ఎవరైనా చనిపోతే వారిది సహజ మరణమా లేక అనుమానాస్పదంగా చనిపోయారా అని పోలీసులు ఇట్టే పసిగడతారు. కొన్ని కొన్నిసార్లు చనిపోయి అన్ని కార్యక్రమాలు అయిపోయాక కూడా ఇంట్లో వాళ్ల ప్రవర్తన బాలేకపోతే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఎన్నో నిజాలని బయటపెడతారు. అలా సామాన్యుల విషయంలోనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడంలో ముందుంటారు. ఇక సెలబ్రిటీల అనుమానాస్పద మృతి అంటే ఊరికే వదిలేయరు కదా. తాజాగా అస్సాంకి చెందిన గాయకుడి మృతిపై పోలీసులు ఆరా తీస్తూ సంచలన విషయాలు బయటికి తీస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా అస్సాంకి చెందిన దివంగత పాప్ singer జుబీన్ గార్గ్ మేనేజర్ని పోలీసులు అరెస్టు చేశారు. మరి జుబీన్ గార్గ్ది సహజ మరణం కాదా? ఆయన్ని ఎవరైనా చంపేశారా? మేనేజర్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అస్సాంకి చెందిన ప్రముఖ గాయకుడు జుబీన్ గార్గ్ అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియకపోయినప్పటికీ అస్సాంలో ఆయన చాలా పాపులర్ singer. ఈయన నలభైకి పైగా భాషల్లో పాటలు పాడారు. కేవలం సింగర్గానే కాకుండా హీరోగా, డైరెక్టర్గా, రచయితగా, మ్యూజిక్ డైరెక్టర్గా పలు విభాగాల్లో కూడా పనిచేశారు. అయితే అలాంటి జుబీన్ గార్గ్ తండ్రి కవితల్లి గాయని కావడంతో చిన్నప్పటినుండే సినిమాల మీద, పాటల మీద ఇంట్రెస్టుతో సింగర్గా ఎదిగారు. అలాగే ప్రముఖ సంగీత కళాకారుడు జుబీన్ మెహతా అంతటి స్థాయికి తమ కొడుకు ఎదగాలనే ఉద్దేశంతో ఈ singer తల్లిదండ్రులు జుబీన్ గార్గ్ అని నామకరణం చేశారు. అలాంటి జుబీన్ గార్గ్ అనుమానాస్పద మృతి అస్సాం సినీ ప్రేక్షకులని కన్నీరు పెట్టిస్తోంది. తొమ్మిది గోల్డెన్ ఆపర్చునిటీ. పాపం ఆ కంటెస్టెంట్ బలి, జుబీన్ గార్గ్ మరణంపై అనుమానాలు. విషయంలోకి వెళ్తే, జుబీన్ గార్గ్ రీసెంట్గా సింగపూర్లో జరిగిన నార్త్ ఈస్ట్ ఇండియా ఫెస్టివల్లో ప్రదర్శన ఇవ్వడం కోసం వెళ్లాడు. అలా సింగపూర్కి వెళ్లిన జుబీన్ గార్గ్ సముద్రలో స్కూబా డైవింగ్ చేయడం కోసం సెప్టెంబర్ పంతొమ్మిదిన అక్కడికి వెళ్లాడు. కాని అదే రోజు ప్రమాదశాత్తు ఆయన సముద్రంలో పడి మరణించారు. నిజానికి అక్కడ సిబ్బంది ఆయనను వెంటనే దగ్గరలోని హాస్పిటల్కి తరలించినా అప్పటికే ప్రాణం పోయినట్లు వైద్యులు నిర్ధారించారు. వాస్తవానికి సముద్రయానానికి వెళ్లిన జుబీన్ గార్గ్ ఒంటిపైన లైఫ్ జాకెట్ లేకపోవడంతో ఈయన ప్రమాదవశాత్తు చనిపోలేదని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు.
అందులో భాగంగానే జుబీన్ గార్గ్ మరణానికి గల కారణాలు తెలుసుకోవడం కోసం ఇప్పటికే నార్త్ ఈస్ట్ ఇండియా ఫెస్టివల్ నిర్వాహకుడు అయినటువంటి శ్యాంకను మెహతాను న్యూఢిల్లీ ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేశారు. జుబీన్ గార్గ్ మేనేజర్ అరెస్ట్. అలాగే జుబీన్ గార్గ్ మేనేజర్ సిద్ధార్థ్ శర్మని గురుగ్రామ్లో ఆయన ఉండే అపార్ట్మెంట్లో అరెస్టు చేసి విచారణ కోసం గౌహతికి తీసుకువెళ్లినట్టు సీనియర్ పోలీస్ అధికారి మీడియా ముందు బయటపెట్టారు. అలా ప్రముఖ సింగర్ జుబీన్ గార్గ్ మృతికి సంబంధించి సింగపూర్ ఈవెంట్కి వెళ్లాక అక్కడ ఏం జరిగింది అనే విషయాలని పోలీసులు విచారించబోతున్నారు. ఇక ఇప్పటికే సింగర్ మృతిపై అస్సాం సీఎం హిమంత్ బిశ్వశర్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మృతికి కారణమైన వారిని వదిలిపెట్టేదే లేదు అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇక జుబిన్ గార్గ్ది సహజ మరణమా కాదా అని పోలీసులు విచారణ చేపట్టారు. ప్రముఖ సింగర్ జుబీన్ గార్గ్ మృతిపై పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఆయన మేనేజర్ అరెస్ట్తో కేసు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో మరిన్ని విషయాలు బయటపడతాయో లేదో వేచి చూడాలి.